BABA LOCAL TVకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. Hi, this is Priya. Welcome to Baba Local TV. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. లింగాలగణపురం మండలం వడ్డీచర్ల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ స్థాపన కమిటీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన కమిటీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బహుజన కమిటీల ఆధ్వర్యంలో వడ్డీచర్ల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారత చైతన్య దీప్తి మరియు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, నేను ఈ రోజు నుండి స్థాయిలో ఉండి మాట్లాడుతున్నానంటే అది అంబేద్కర్ పెట్టిన భిక్ష అని ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య అన్నారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో అహర్నిశలు కష్టపడి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అంబేద్కర్ యువజన సంఘం సభ్యులను, గ్రామ పెద్దలను, ముఖ్య నాయకులను మరియు గ్రామ ప్రజలను ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కృష్ణ, ఉప సర్పంచ్ వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ గండి మంగమ్మ యాదగిరి, ఎంపీపీ చిట్ల జయశ్రీ, ఉపేందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్, దిశ కమిటీ సభ్యులలో Bhagyalakshmi, doctor Karuna, Andhrajyothi senior journalist Regu Yadagiri, PSCS chairman Srisailam, సర్పంచుల ఫోరం అధ్యక్షులు గణపతి, గట్టగల్ల సంజీవ కళా బృందం, డప్పుడోలు కళా బృందం, బోనాలు ఎత్తిన మహిళా మనులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, అంబేద్కర్ యూత్ సభ్యులు, మహిళా నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, లింగాల గణపురం ఎస్ఐబి ప్రవీణ్, పోలీస్ భద్రతా సిబ్బంది రాజేష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రిజర్వ్ సీట్స్ మాత్రమే అలాట్ చేసాము. దయచేసి
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
నిర్వహించుకునేందుకు అందరూ ప్రతి ఒక్కరు సాటి దయచేసి
మాజీ ఎంపీటీసీ గారు 11,116 రూపాయలు. శ్రీ గండి కార్తీక్ ఆర్ఎంపీ గారు.
రిజర్వ్ సీట్స్ మాత్రమే అలాట్ చేసాము. దయచేసి ఎవరి సీట్.
అట్లాగే శ్రీశైలం.
ఇక్కడ ఉన్నటువంటి మహిళలకి కూడా రిజర్వేషన్ కల్పించి మహిళా బిల్లును పెట్టే విధంగా కూడా.
అసలు శిశులైన మాదిగలు మాత్రమే. డప్పు కొట్టేవాడు ఉంటాడు, వాడు మాదిగోడే ఉంటాడు, డోలు వాయించేటోడు ఉంటాడు. సో ఇన్ని రకాలుగా త్యాగం చేసిన మాదిగ బిడ్డలు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మహిళా మాదిగల అస్తిత్వం కోసం, మాదిగల ఆత్మగౌరవం కోసం మరో పోరాటానికి సిద్ధం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 15-20 రోజుల నుంచి గణపురం నియోజకవర్గంలో అలాంటి పోరాటాలు జరుగుతున్నాయి. మాదిగలందరూ కూడా ప్రతి మండల కేంద్రంలో ధర్నాలు, రాస్తారోకాలు చేసిండ్రు 1500 నుండి 2000 మందితో. అదేవిధంగా ఉపకులాలు మేం తక్కువ అని చెప్పేసి మా మారపాక మనోహర్ బైలా ఉపకులాలు 57 ఉపకులాలను జనగాం జిల్లా కేంద్రంలో మరి వారు కూడా ధర్నా చేసి సామాజిక న్యాయం జరగాలి, మాదిగ బిడ్డకు న్యాయం జరగాలని చెప్పేసి జనగామ నడిబొడ్డున అంబేద్కర్ సాక్షిగా వారు ఉద్యమం చేసిన వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. సో ఈ రకంగా మనం మాట్లాడమే కాకుండా మన ప్రజలు, మాదిగ బిడ్డలు, దళితులు అందరూ కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ మనం అందరం కూడా ఒక్కటి కావాలి. అణిచివేత మొదలవుతుందో మరి తిరుగుబాటు మొదలవుతుంది. ఆ దిశగా మీరందరూ కూడా జాగృతి చెంది మన వాళ్ళెవరో గుర్తించి మనములను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉన్నది. ఈరోజు అంబేద్కర్ గారి సాక్షిగా మనం అందరం కూడా ఒక ప్రమాణం చేయాల్సిన బాధ్యత ఉంది. వారి
చూస్తూనే ఉండండి Baba local TV. For more updates please subscribe, like చేయండి, షేర్ చేయండి.